Hi friends, welcome to maheshkasa channel. ఈరోజు ఏంటి అంటే మన ఇంట్లో ఈజీగా పెసల దోశ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ ఒక బౌల్లో మేము పెసలు ఒక కప్పు పెసలకి గుప్పెడు గుప్పెడు బియ్యంని యాడ్ చేసుకోవాలన్నమాట. అర వాటర్ పోసి మేము నానబెట్టుకున్నాం. మాకు మీకు రాత్రికి కావాలంటే పొద్దున్న నానబెట్టుకోండి. ఒకవేళ పొద్దున మీకు పొద్దునకి కావాలంటే నైట్ నానబెట్టుకోవచ్చు అనమాట. ఒక గ్లాస్ వాటర్ పోసి, అండ్ నెక్స్ట్ ఆనియన్స్ ఒక పెద్దవి రెండు రెండు పెద్ద ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకున్నాము. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ఇది వచ్చి కల్లుప్పు అనమాట వన్ టేబుల్ స్పూన్, జింజర్ అల్లం కొంచెం, నాలుగు పచ్చిమిరపకాయలు, ఆయిల్ కొంచెం, బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ అనమాట, సోడా ఉప్పు, ఒక గ్లాస్ వాటర్, మిక్సీ జార్. ఇప్పుడు మనం మిక్సీ పడదాం రాండి ఫ్రెండ్స్.
అవన్నీ ఆడేవాళ్ళు. నాకు అనిపిస్తుంది మొక్కలాగా ఎక్కడైనా పెట్టుకున్నా కూడా బాగుంటుంది అన్నట్టుగా.
మిక్సీ పట్టేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పెసల్ని నానబెట్టుకున్నాం కదా, వాటర్ లేకుండా తీసి మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం.
ఎంత మంచిదంటే మనకి కిడ్నీలలో రాళ్ళు ఉన్నా కూడా మెల్లమెల్లగా అనేది కరిగిపోతుందంట.
అన్నీ వాటర్ లేకుండా తీసేసి వేసేసుకుందాం బియ్యంతో సహా. ఫ్రెండ్స్, ఒకవేళ మీ ఇంట్లో కానీ ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉంటే టూ కప్స్ తీసుకొని బియ్యంని అట్లా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కల్లుప్పు, జింజర్ని, అల్లంని యాడ్ చేసేసుకుందాం మిక్సీ జార్లోకి. ఇప్పుడు ఈ మూడింటిని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక glass half glass water add చేసేసుకొని మనం మిక్సీ పట్టేద్దాం.
మనం ఉత్తప్పుడు ఎంత పెట్టినా ఇంత బాగా రాదు, వర్షం పడేసరికి మాత్రం బాగా వచ్చేస్తుంది. మొక్కలు రావంటారా మంచిగా రావు. ఆ వర్షాకాలం మాత్రం
మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఇంకొకసారి వాటర్ పోసి ఇంకొకసారి
లోకంలో ఇంత
ఒక గ్లాస్ వాటరే పోయాలన్నమాట దాంట్లోకి. ఇందాక చూపించాను కదా, ఈ గ్లాస్తో పోయాలి.
తెలిస్తే.
ఈ పొన్నగంటి కూర మాత్రం తొందరగా తింటుంది, కొంచెం ఎక్కువ. ఈ గంగవాయి కూర ఇది కూడా అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పేస్ట్ లాగా మరి మెత్తగా గ్రైండ్ అయిపోవాలంటే పేస్ట్ లాగా దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఈ గ్రో బ్యాగ్లో పర్పుల్ క్యాబేజ్
ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకునేద్దాం. హై ఫ్లేమ్లో పెట్టుకుందాం అనమాట మేము. ఫ్రెండ్స్, ఎప్పుడైనా వంటల్లో మనం ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టుకొని ఆ తర్వాత మనం సిమ్లోకి మార్చుకోవాలన్నమాట ఎప్పుడు కూడా. ఫ్రెండ్స్, చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయలే ఉన్నారు ఫ్రెండ్స్. నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూసి నన్ను సబ్స్క్రైబ్, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు వీడియోస్ కానీ లైక్ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాంట్లో మనం జీలకర్రని యాడ్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి కలుపుకుందాం. మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. చూడండి, ఆ తర్వాత ఈ విధంగా రావాలన్నమాట మనకి. చిటికెడు చెప్పాను కదా ఇందాక, సోడా ఉప్పు చిటికెడు వేసుకుందాం. సరే, వేసుకొని కలుపుకుందాం, బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా స్టవ్ బాగా ప్యాన్ బాగా హీట్ అయింది అనమాట. ప్యాన్ కొంచెం బాగా హీట్ అయింది. నేను హీట్ అయిందో లేదో తెలియాలంటే కొంచెం దూరం పైకి ఇట్లా చేయి పెట్టి చూడండి. ఇప్పుడు మీకు బాగా వేడుతుందంటే ప్యాన్ బాగా వేడైంది అనమాట. ఇప్పుడు మనం చట్నీని కూడా ఎలా ఎంచుకుని చెప్దాం. ఫస్ట్ మేము వేసిన పప్పుల్ని వేయించుకున్నాం అనమాట. వేసిన పప్పుల్ని పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం. ఆ తర్వాత దాంట్లో సాయిపప్పు, ఉప్పు అంటే కలిపి వేసుకొని మిక్సీ పట్టేద్దాం.
కొంచెం వాటర్ పోసుకుంటా చట్నీని తయారు చేస్తాం. మాకైతే చాలా బాగా హీట్ అయి ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకున్నాం అనమాట. సిమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు ఫ్రెండ్స్, మీరందరు నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చేస్తారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మనం ఉల్లిపాయ, ఆయిల్, ఇప్పుడు మనం దోశ పోసేసుకుందాం, పెసర దోశ. ఒకసారి పిండిని కలుపుకొని చూపిస్తున్న విధంగా దాన్ని ప్యాన్ మీద వేసేసుకుందాం. ఫస్ట్ మనం పెను మీద ఆయిల్ వేసుకోకూడదు అనమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. దాని మీద మనం ఆనియన్స్ ఆనియన్స్ చల్లుకుందాం అనమాట. ఇప్పుడు మనం దాంట్లో ఆయిల్ని యాడ్ చేసేసుకుందాం. లైట్గా ఆయిల్ కొంచెం చుట్టూ పైన వేసుకుందాం. ఆ దోశ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, దోశ మనం దీన్ని మన సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మన పెసర దోశ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది అనమాట, టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది పెసర దోశ. మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఈజీగా తయారు చేసుకోండి. ఫైవ్ మినిట్స్లో తయారైపోతుంది, ఈజీగా చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మన మా ఎలా ఉందనేది పెసల దోశ కామెంట్లో పెట్టండి. మీరు నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ చేసి మీకోసం నేను మా కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకోసం నేను పెడతాను. నన్ను ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉందని కామెంట్లో పెట్టండి. Thank you for watching. Bye bye.